Welcome to Manjitha's Wonder World, a spark of devotion. ఆకాశంలో మెరుస్తున్న చినుకులు, ఇంట్లో దీపాల వెలుగులు. దీపావళి చీకటిని జయించిన వెలుగు పండగ. దీపావళి ఎందుకు జరుపుకుంటామో తెలుసుకుందాం రండి. ఒకప్పుడు Bhudevi కుమారుడు Narakasura భూమిపై భయం వ్యాప్తి చేశాడు. ప్రజలు, దేవతలు అందరూ భయపడ్డారు. అతనికి ఒక వరం ఉంది, కేవలం Bhudevi చేతులే అతన్ని అంతం చేయగలవు. అందుకే Bhudevi అవతారమైన సత్యభామ శ్రీకృష్ణుని సహాయంతో బాణం సంధించి Narakasura ని సంహరించింది. మరణానికి ముందు Narakasura కోరాడు, నా మరణ దినాన్ని ప్రజలు దీపాల వెలుగులో ఆనందంగా జరుపుకోవాలి అని. అప్పటి నుండి దీపాల వెలుగు చీకటిని జయించే చిహ్నం దీపావళి పండుగగా మారింది. ఆ రోజు ఉదయం ప్రజలు నువ్వుల నూనెతో అభ్యంగ స్నానం చేస్తారు. ఇది శుభం, శాంతి, ఆరోగ్యం, పాపాల తొలగింపు తీసుకువస్తుంది. ఇంట్లో మిఠాయిలు పంచిపెడతారు. మరుసటి రోజు అమావాస్య రాత్రి ఇంట్లో దీపాలతో ప్రకాశిస్తాయి. అక్కడే లక్ష్మీదేవి ప్రవేశిస్తారు. సంపద, సంతోషం, శాంతి నింపుతారు. పిల్లలు చిన్న చిన్న పటాకులు పేల్చి ఇంట్లో ఆనందం, నవ్వులు నింపుతారు. ప్రతి దీపం, ప్రతి చిరునవ్వు చీకటిని జయించిన వెలుగులకి సాక్ష్యాలు. పిల్లలు దీపాలు వెలిగిస్తారు, పెద్దవారు ప్రార్థనలు చేస్తారు. దీపాలు కేవలం వెలుగు కాదు, మన హృదయాలను కూడా ప్రకాశింపజేస్తాయి. Narakasura ని జయించిన రోజు చీకటి ఎప్పుడూ వెలుగుతో జయిస్తుందని చూపిస్తుంది. ఈ దీపావళి మన హృదయాల్లో వెలుగు నింపుదాం. హ్యాపీ దీపావళి! ఇలాంటి కథల కోసం సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ నొక్కండి.